ఔన్నత్యం అల్పత్వం సాంఘిక కవిత. అతడు అత్యంత సాధారణ స్థితి నుంచి అత్యున్నత స్థానానికి ఎదిగాడంటారు. ఎలా? ఎదుగుదలకు కొలమానం ధనమా, పదవా? లోక కళ్యాణం కోసం జీవితాన్ని అంకితం చేయడమా? మొదటి రెండు తరహాలు రోజూ చూసేవే, వినేవే. ఏదో ఒక దారిలో ఆ స్థాయికి చేరుకునేవారే. ఇప్పుడు వారంతా గౌరవనీయులు. అలా కష్టించి ఎలాగోలా ఫలించి ఆ దశకు చేరుకొన్నవారే. ఆ స్థాయిలో తమను తాము ప్రతిష్ఠించుకొన్నవారే. వారి గతం ఇంగితం, గడ్డికరచిన అభిమతం తెలిసి తెలియనట్లుండాలి. వారి స్థాయిని గౌరవించాలి. వంగి వంగి సలాము చెయ్యాలి. మరి ఆ వేరే తరహా వారు వారు పని వారు చేసుకుంటూ పోతారు. పెద్దగా కనిపించరు, ఏమీ ఆశించరు. నాలుగు ప్రశంసలు తప్ప, కొంత సంతృప్తి తప్ప. ఏమీ గడించరు, గుణించరు, దోచుకోరు, దాచుకోరు. ఇంతకు ఎవరు ఉన్నతులు, ఎవరు అల్పులు? Please give a thought.